నేను 3 డేస్ నుంచి చూస్తున్నాను వర్షం తగ్గితే మ్యాట్లు ఉతకాలి అని. ఈరోజైతే ఎండ వచ్చింది, అందుకని మ్యాట్లన్నీ ఉతికేసుకున్నాను. మ్యాట్లు ఉతికిన తర్వాత my towels ఉన్నాయి, ఎవరిది వాళ్ళది సపరేట్గా వాడతాము. పిల్లలం కానీ మా హస్బెండ్ నేను కానీ సపరేట్గా వాడతాము. ఆ టవల్స్ అన్నీ ఉతికి కంఫర్ట్లో అయితే పెట్టాను. ఈరోజు లంచ్ లేకైతే రాగి సంగటి చేశాను. రాగి సంగటిలో బియ్యం అయితే చేస్తారు కదా, నేను బియ్యం అయితే యూజ్ చేయకుండా గోధుమ రవ్వతో రాగి సంగటి చేసుకున్నాను. టేస్ట్ భలే వస్తుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అలాగే మష్రూమ్ కర్రీ కూడా చేశాను రాగి సంగటిలోకి. ఈ రెండు కాంబినేషన్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది. సక్సెస్ అయిన వాళ్ళు గాడిద గురించి చెప్పినా చాలా బాగుంది అంటారు. అదే ఓడిన వారు ఉంటారు కదా, వాళ్ళు భగవద్గీత గురించి చెప్పినా పరమ చెత్తగానే ఉంది అంటారు. అది నిజమా కాదా అనేది కామెంట్ చేయండి. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్లోకి సొరకాయ సర్వపిండి అంటారు కదా, అది చేశాను. మా హస్బెండ్ వెజిటేబుల్స్ తెస్తే దేనికి దానికి సపరేట్ చేసుకొని ఇలాగ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను.